నదివే నువ్వు నదివే.
మజ్ను సినిమాతో తెలుగునాట అడుగుపెట్టింది foreign beauty Anu Emmanuel. Natural star Nani హీరోగా వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో చాలా పద్ధతిగా కనిపించి ఆడియన్స్ ను ఆకట్టుకుంది అను ఇమ్మాన్యుయల్. చేసింది చిన్న సినిమానే అయినా అవకాశాలు మాత్రం గట్టిగానే పట్టేసింది ఈ బ్యూటీ. ఆ తర్వాత ఏకంగా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, నాగ చైతన్య లాంటి స్టార్స్ తో నటించే అవకాశాన్ని దక్కించుకుంది. కానీ అదృష్టం మాత్రం వరించలేదు. మజ్ను తర్వాత ఆమె చేసిన ఒక్క సినిమా కూడా హిట్ అవ్వలేదు. అందుకే ఇతర భాషల్లో తన లక్కుని టెస్ట్ చేసుకుంది ఈ బ్యూటీ. కానీ అక్కడ కూడా ఫేట్ మారలేదు, వరుస ఫ్లాప్స్ భరించాయి. అయినప్పటికీ మంచి మంచి అవకాశాలు దక్కించుకుంటుంది అను ఇమ్మాన్యుయల్. తాజాగా ఈ అమ్మడు చేసిన cinema the girlfriend. National crush Rashmika Mandanna heroine గా నటించిన ఈ సినిమా ఇటీవలే విడుదలై మంచి విజయాన్ని సాధించింది. యూత్ఫుల్ అండ్ ఎమోషనల్ కంటెంట్ తో వచ్చిన ఈ సినిమాలో అను ఇమ్మాన్యుయల్ పాత్ర కూడా ఆడియన్స్ ను మెప్పించింది. దీంతో ఆమె పేరు ఇప్పుడు మరోసారి ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అయితే the girl friend cinema release నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అను తన సినిమాల గురించి, తాను చేసిన పాత్రల గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. The girl friend movie కథ, అందులో నా పాత్ర నాకు చాలా బాగా నచ్చాయి. ఎలాగైనా ఈ సినిమాలో నటించాలని వెంటనే ఓకే చెప్పేశాను. అమ్మాయిల గురించి ఒక మంచి విషయం చెప్పే ఒక గొప్ప సినిమా ఇది. ఈ సినిమాలో భాగమైనందుకు చాలా సంతృప్తిగా ఉంది. ఆడియన్స్ నుంచి వస్తున్న మంచి రెస్పాన్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తోంది. నేను పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, నాగ చైతన్య, నాని, కార్తీ విశాల్, శివకార్తికేయన్ లాంటి చాలా మంది స్టార్స్ తో నటించాను. వాటిలో కొన్ని సినిమాలు చేసినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. కమర్షియల్ సినిమాల్లో ఎలాంటి సంతృప్తి ఉండదు. నాలుగు స్టెప్స్, కొన్ని డైలాగ్స్ మాత్రమే ఉంటాయి. ఇకపై అలాంటి మూవీస్ చేయను. ఇకపై సంతృప్తినిచ్చే బలమైన పాత్రలతో కూడిన సినిమాలు మాత్రమే చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం కొన్ని కథలు వింటున్నాను. వాటిలో ఒక ప్రాజెక్ట్ ఇప్పటికే ఫైనల్ అయింది. ఈ వివరాలను నిర్మాతలు త్వరలోనే ప్రకటిస్తారు అని చెప్పుకొచ్చింది అను. మరి ఇకనైనా ఆమెకు మంచి మంచి అవకాశాలు వస్తాయా అనేది చూడాలి.
నదివే నువ్వు నదివే.